International Men's Day November nineteen. మాతృ దినోత్సవం, బాలల దినోత్సవం, మహిళా దినోత్సవం ఇలా ఎన్నో రోజులు పండుగలను ఎంతో ఘనంగా ఘనంగా జరుపుకుంటాం. పురుషుల కోసం కూడా ప్రత్యేకంగా ఓ రోజు ఉంది. అదే ఏటా నవంబర్ పంతొమ్మిదిన అంతర్జాతీయంగా జరుపుకోవాలని అందరూ సంకల్పం చెప్పుకున్నారు. కానీ మహిళా దినోత్సవం మాదిరిగా పురుషుల దినోత్సవానికి పెద్దగా ప్రత్యేకత ఉండదు. వాస్తవానికి చాలా కాలం నుంచి పురుషులకు అంకితమైన రోజు ఒకటి ఉందని చాలా మందికి తెలియదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి చాలా ఏళ్ల చరిత్ర ఉన్నట్టే పురుషుల దినోత్సవానికి ఓ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అంతర్జాతీయ పురుషుల దినోత్సవం అనే కాన్సెప్ట్ మనుగడలో ఉంది. పైగా మిగతా దినోత్సవాలను గొప్పగా జరిపే మగవాళ్ళు తమ కోసం ప్రత్యేకంగా ఉన్న రోజును మాత్రం పెద్దగా పట్టించుకోరని చెప్పుకోవచ్చు. ఎంతసేపు మిగతా వారి గురించి ఆలోచిస్తారే తప్ప తమ గురించి ఆలోచించరు. అందుకే వారి త్యాగాలను గురిస్తూ గుర్తిస్తూ పురుషులకు ఈ రోజును కేటాయించారు. ఏటా నవంబర్ పంతొమ్మిదిన అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచ పురుషుల దినోత్సవం జరుపుతారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి ఏడున ప్రొఫెసర్ థామస్ ఓస్టర్ ఈ రోజును ప్రారంభించిన ట్రినిడాడ్ టొబాగో దేశస్థులు ప్రాచుర్యంలోకి తెచ్చారు. దక్షిణ ఐరోపాకు చెందిన మాల్టా దీవిలో ఈ ఉత్సవాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఫిబ్రవరి ఏడున క్రమం తప్పకుండా జరుపుకున్నారు. అయితే రకరకాల వేధింపుల సంగతి పక్కన పెడితే ఉద్యోగాలు, వ్యాపారాలు, పని ప్రదేశాల్లో వీరు ఎదుర్కొనే ఒత్తిళ్లు తక్కువేమీ కాదు. మహిళలు చెప్పుకున్నంత తేలిగ్గా మగవారు బయటకు పడలేరు. దీంతో పాటు కుటుంబ భారం, ఆర్థిక పరిస్థితులు వంటి ఇతరత్రా ఒత్తిళ్ల కారణంగా మానసికంగా పురుషులు అంతకంతకు బలహీనులుగా మారుతున్నారని పలు సర్వేలు చెబుతున్నాయి. అందుకే ఆత్మహత్యల విషయంలో మహిళల కన్నా పురుషులనే మూడు రెట్లు ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా మహిళాభివృద్ధి, సంక్షేమం గురించి మాట్లాడుతుంటాం. పురుషుల హక్కులు, వారి రక్షణ గురించి చివరకు పురుషులే పట్టించుకోరు. ఎవరైనా ముందడుగేసి చెప్పుకున్నా చిన్నచూపు చూస్తారు. లేని లేదా సమాజంలో గౌరవం పోతుందని బయటపెట్టని, వెలుగు చూడని ఘటనలు లేకపోలేదు. ఈ విషయాన్ని పలు అంతర్జాతీయ, జాతీయ సంస్థల సర్వే సైతం తేటతెల్లం చేస్తున్నాయి. చిన్న వయసులో బాలలపై జరిగే లైంగిక దాడుల్లో ఆడపిల్లలపై జరిగే దాడులు నలభై ఐదు శాతం కాగా మగపిల్లలపై జరిగేవి యాభై ఐదు శాతంగా నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. పెరుగుతున్న ఖర్చులు, ఆర్థిక భారాలు మగవారిని మానసిక బలహీనులుగా మారుస్తున్నాయి. ఎప్పుడు ఊడ ఊడతాయో తెలియని ఉద్యోగాలు, మరోవైపు పెరుగుతున్న ఖర్చులు, అటూ ఇటూ కాని జీతాలు వంటి సమస్యలతో అనేక రోగాల పాలవుతున్నారు. దీంతో బీపీ, మధుమేహం, గుండె జబ్బులు తదితర ఆరోగ్య సమస్యలతో పురుషులు సతమతమవుతున్నారు. అయినా ముఖంపై చెరగని చిరునవ్వుతో కుటుంబ బాధ్యతలను నెత్తిన వేసుకొని బాధ్యతగా మెలిగే మగవారి మగవారికి హ్యాపీ మెన్స్ డే. అయితే.
భారతదేశంలో పురుషుల హక్కుల సాధన సంస్థ save Indian family November nineteen రెండు వేల ఏడున దేశంలో మొదట ఈ వేడుక నిర్వహించారు. అప్పటికే ఫోర్ నైంటీ ఎయిట్ చట్టం కోరల్లో చిక్కుకొని విలవిల్లాడుతున్న పురుషుల పుణ్యమా అని ఈ కార్యక్రమం విజయవంతం కావడంతో అప్పటి నుంచి దీన్ని ఏటా కొనసాగిస్తూ వచ్చారు. ప్రస్తుత దేశవ్యాప్తంగా సేవ్ ఇండియన్ ఫ్యామిలీకి దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ శాఖలు ఉన్నాయి. పురుషుల హక్కుల కోసం షిప్ ఆధ్వర్యంలో twenty four by seven call centre అందుబాటులోకి తీసుకురావడంతో పాటు అనేక అంశాల్లో పురుషుల హక్కుల గురించి షిప్ ఉద్యమిస్తుంది. అన్ని విషయాల మాదిరిగా చదువులోనూ గత కొంతకాలంగా మగపిల్లల్లో డ్రాప్ అవుట్ పెరుగుతున్నారు. ఆర్థిక స్థితిగతులు, కుటుంబ పోషణ భారం వంటి కారణాలు, మగపిల్లాడు ఎలాగైతే బతికేస్తాడు అనే నిర్లక్ష్యంతో చదువుకు దూరమవుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. దీనికి తోడు మగవారిపై అనేక గృహహింసను ఎవరూ పట్టించుకోరు. నూటికి ఎనభై శాతం ఘటనలు వెలుగు చూడవు అంటే అతిశయోక్తి లేదు.